మునక్కాయలు శనగపప్పు కలిపి రసం చేసాము. సో ఈరోజు స్పెషల్ ఇదే. సో రసం అయితే అదిరిపోయింది. మీరు కూడా ఇలాంటి రసం చూసి నేర్చుకుని ట్రై చేయండి, వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్ కూడా. సో మనం భోజనం చేసినాక ప్రతి ఇంట్లో రసం ఉంటుంది, కంపల్సరీ ఉండాల్సిందేగా. సో మేము చేసాము ఈరోజు స్పెషల్గా మునక్కాయలు ప్లస్ శనగపప్పు వేసి రసం చేసాము. ఫుల్ వీడియో చూడండి.
Welcome to my channel. ఈ రోజున మేము ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో, కుకింగ్ వీడియో చేయడం జరుగుతుంది. సో మునక్కాయ శనగపప్పు రసం. మనం ఐటెంలో అన్నం తినేటప్పుడు రసం అయితే స్పెషల్ కావాలిగా. సో మునక్కాయ శనగపప్పు రసం అయితే బాగుంటుంది. సో దీనికి ఎలా చేయాలో ప్రాసెస్ ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా. సో టమోటా, జీలకర్ర, కొద్దిగా బెల్లము, ఎండుమిర్చి,
తెల్లగడ్డ, మిరియాలు,
చింతపండు, శనగపప్పు బ్యాల్ తీసుకోవాలి. సో ఇప్పుడు మనము మునక్కాయలు పీసెస్గా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, మిరియాలు, తెల్లగడ్డ.
తెల్లగడ్డ.
సో ఇవి కావాల్సిన పదార్థాలు. సో నిమ్మకాయ శనగపప్పు రసం అయితే ఇప్పుడు చేయబోతున్నాము. సో మనం కొద్దిగా
మునక్కాయలు ఉడకబెట్టుకోవాలండి.
పసుపు, కారము, ఆవాలు,
ఆవాలు, ధనియా పొడి,
ధనియాల పొడి ఇవి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి మొత్తం ఇవన్నీ మునక్కాయ శనగపప్పు రసం అయితే ఇప్పుడు చేయబోతున్నాము.
మునక్కాయ ధనియాల పొడి.
సో మనం ఇప్పుడు మునక్కాయలు తీసుకొని ఉడకబెట్టుకోవాలి. విజిల్ మనం కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకుంటే బాగా ఉంటుంది రసంలోకి మునక్కాయలు. సో ఇప్పుడు మనము కుక్కర్లో వేసుకొని మునక్కాయలు మనం ఉడికించుకోవాలా ఒక విజిల్ పెట్టుకొని. సో ఒక విజిల్ వచ్చిన తర్వాత మునక్కాయలు ఇట్లా ఉడుకుతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. కొద్ది నూనె వేసుకోవాలి.
కొన్ని ఆవాలు, మెంతులు. ఇప్పుడు మనము
మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డ.
జీలకర్ర, తెల్లగడ్డలు వేసి మిక్స్ చేసుకున్న పొడి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి, పసుపు, టమాటా పేస్ట్ చేసుకున్న మిక్సీలో. సో ఆ పేస్ట్ మనము దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు రసం చేసుకొని వేసుకోవాలి. సో ఈ చింతపండు మనము బాగా రసం చేసుకున్నాక వాటర్ని పోసుకోవాలి. కొద్దిగా కల్లుప్పు, ఇప్పుడు పెసరు పేస్ట్ చేసుకున్నాక, ఇప్పుడు మనం శనగపప్పును పేస్ట్ చేసుకున్నాక
4 విజిల్స్ ఉడకబెట్టి
దీనిలో వేసుకోవాలి.
దించి
శనగపప్పు మనము బాగా 2 విజిల్స్ పెట్టుకుని పేస్ట్ చేసుకున్న తర్వాత దీనిలో వేసుకోవాలి రసంలోకి. సో ఇలా పేస్ట్ చేసుకొని దాంట్లో మనం రసంలో వేసుకోవాలి శనగపప్పుని. సో ఇప్పుడు మనము మునక్కాయలు, ఉడికించుకున్న మునక్కాయలు వేసుకోవాలి. ఎందుకంటే మనం చేసేది రసము మునక్కాయలు శనగపప్పు రసం. కొంచెం బెల్లం వేసుకోవాలి.
ధనియాల పొడి, కారం.
సో ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి, కారం వేసుకోవాలి. చూడండి, మునక్కాయ శనగపప్పు రసం అయితే రెడీ అయిపోతుంది. సో ఇంతే సింపుల్ ప్రాసెస్ మనం చేసుకోవచ్చు ఇంట్లోనే, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం మధ్యాహ్నం భోజనం చేసి కంపల్సరీ రసం ఉండాల్సిందే కదా అందరి ఇంట్లో. సో అట్లా సింపుల్గా మనం మునక్కాయ శనగపప్పు రసం చేసుకోవచ్చు. సో టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంతే సింపుల్ ప్రాసెస్, మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my video.
ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో లాస్ట్గా పైన కొత్త కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ ఫినిష్ కొత్తిమీర. సో మొత్తానికి రసం అయితే రెడీ అయిపోయింది. మునక్కాయ శనగపప్పు రసం రెడీ. శనగపప్పు రసం అయితే రెడీ అయిపోయింది. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. So రసం అయితే అదిరిపోయింది, టేస్టీ వేరే లెవెల్లో ఉంది. సో అందరు మధ్యాహ్నం పూట్ల మనం భోజనం చేసేటప్పుడు రసం లేకుండా ఎవరు ఉండరు కదా. సో రసం అయితే జీర్ణశక్తి బాగా ఉపయోగపడుతుంది. సో మొత్తానికి ఇదే మునక్కాయ శనగపప్పు రసం. సో చూడండి, మునక్కాయలు శనగపప్పు అని వేసి మనం రసం చేస్తాం. టేస్ట్ అయితే అదిరిపోయింది. సో మా వీడియో లైక్ చేయండి. సో మీరు ట్రై చేయండి మా వీడియో చూసాక. So thank you for watching my video.